ఈ మధ్య కాలంలో మన చిత్రసీమ రంగంలో ఎన్నో విషాదకరమైన వార్తలు వింటూ వచ్చాము. ఇండస్ట్రీకి చెందిన సీనియర్ సినీ ప్రముఖులను కోల్పోవడం, ముఖ్యంగా వెండితెర మీద నటులుగా అలరించిన అలనాటి గొప్ప తారలు ఇక మన మధ్యలో లేరు అన్న వార్త ప్రతి ఒక్కరిని పూర్తి విషాదంలో ముంచివేసింది. ముఖ్యంగా సినిమా రంగానికి మాత్రం వాళ్ళు లేని లోటు ఎవరూ తీర్చలేనిదనే చెప్పాలి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక విషాదకరమైన సంఘటన. భారతదేశ చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ నటీమణిగా, ముఖ్యంగా మన తెలుగులో 1960-70లో ఒకప్పటి స్టార్ హీరోయిన్ గా ఇండస్ట్రీలోనే తనకంటూ ఓ ప్రత్యేకమైన గుర్తింపుని, అంతేకాకుండా ప్రముఖ కూచిపూడి నాట్య కళాకారిణిగా దేశ విదేశాలలో పర్ఫార్మెన్సెస్ ఇస్తూ ప్రముఖంగా కీర్తి ప్రతిష్టలు గడించిన ఒకప్పటి మన తెలుగు సీనియర్ హీరోయిన్ ఇక లేదు అన్న వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్ కి గురి చేస్తోంది. మరి ఇంతకీ ఆ హీరోయిన్ ఎవరో ఆ వివరాల్లోకి వెళ్తే ఆ హీరోయిన్ ఎవరో కాదండి, విజయభాను. అనంతపురం జిల్లాలో పుట్టి పెరిగిన విజయభాను చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో కూచిపూడి నాట్యంలో శిక్షణ తీసుకొని చిన్న వయసులోనే చెన్నైకి వచ్చింది. ఇక ఎన్నో కష్టాలు పడిన ఆమెకి తమిళ చిత్రసీమ రంగంలో నటిగా నటించే అవకాశం రావడం, ఆ తర్వాత తెలుగులోను, తర్వాత తమిళ్లోను, మలయాళంలోను ఎన్నో సినిమాల్లో విభిన్నమైన పాత్రలతో అలరించింది. ఆమె సుదీర్ఘ సినీ ప్రయాణంలో దాదాపు 100కు పైగా సినిమాలలో నటించి 1960-70లో ఒకప్పటి స్టార్ హీరోయిన్ గా తెలుగు మరియు తమిళ సినిమా ఇండస్ట్రీలని ఒక ఊపు ఊపేసింది. అలాంటి ఈ ఒకప్పటి సీనియర్ యాక్ట్రెస్ మన తెలుగు సినిమాల విషయంలోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే బాలచందర్ దర్శకత్వం వహించిన ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో తెలుగు ప్రేక్షకులని బాగా అలరించింది. ఇది కథ కాదు, మన నందమూరి తారక రామారావు గారితో కలిసి నిప్పు లాంటి మనిషి, ఇక శోభన్ బాబు గారితో కిలాడి బుల్లోడు, ఒకనారి వంద తుపాకులు, చందన, కృష్ణంరాజుతో కలిసి స్త్రీ, ప్రియ బాంధవి మరియు అంతేకాకుండా శభాష్ పాపన్న, చిన్న కృష్ణుడు ఇలా ఎన్నో సినిమాల్లో తనదైన నటనతో హీరోయిన్ గాను, లీడ్ యాక్ట్రెస్ గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా అలరించింది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ఆ రోజుల్లో విజయభాను మరియు రాజబాబులకి ఓ ప్రత్యేకమైన ఫ్యాన్ ఫాలోయింగే ఉండేదట. వీళ్ళిద్దరే కలిసి నటించిన ఎన్నో సినిమాల్లోని ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో తెలుగు ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా తెలుగులోను తమిళ్లోను ఎన్నో సినిమాల్లో నటిగా రాణించడం మాత్రమే కాకుండా కూచిపూడి కళాకారిణిగా ఎన్నో స్టేజ్ పర్ఫార్మెన్సెస్ ఇస్తూ కూడా గుర్తింపు సంపాదించుకుంది. ఇక నటిగా తన సినీ కెరియర్ పీక్ గా ఉన్న రోజుల్లోనే ఓ అమెరికన్ ని పెళ్లి చేసుకుని చిత్రసీమ రంగానికి గుడ్ బై చెప్పేసింది. అప్పటి నుంచి చివరి రోజు వరకు ఆవిడ అమెరికాలోనే ఉంది. తెలుగు అమ్మాయి అయినప్పటికీ అమెరికన్ కోడలిగా మారినప్పటికీ అక్కడ తెలుగు సాంప్రదాయ పద్ధతిలోనే ఆవిడ జీవితాన్ని కొనసాగించిందని, పైగా తనకి నాట్యం మీద ఉన్న ఆసక్తితో ఓ కూచిపూడి డాన్స్ స్కూల్ ని స్టార్ట్ చేసి వేలాది మంది తెలుగు వాళ్ళకి కూచిపూడిలో శిక్షణ కూడా ఇచ్చిందట.
అలాంటి విజయభాను గారి వయసు 68 ఏళ్లు. ఇక గత కొన్ని దశాబ్దాలుగా అమెరికాలోనే భర్త పిల్లలతో సెటిల్ అయిపోయిన ఆమెకి తన సొంత ఊరికి రావాలని కోరిక కలగడం, ఆ ఉద్దేశంతోనే ఆవిడ ఇండియాకి రావడం జరిగిందట. గత కొన్నాళ్లుగా ఆవిడ వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో హఠాత్తుగా ఉన్నట్టుండి ఆవిడ ఆరోగ్యం క్షీణించడం, పైగా గుండెపోటు కూడా రావడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె కన్ను మూసింది అంటూ ఆవిడ చెల్లెలు తెలియజేసిన వార్త ఇప్పుడు టాలీవుడ్ ఇండస్ట్రీని పూర్తి షాక్కి గురిచేసింది. నటిగా రాణిస్తున్న రోజుల్లోనే ఆవిడకి జయప్రద గారన్న, జయసుధ గారన్న విపరీతమైన అభిమానమని, జయప్రద గారితో కలిసి ఎన్నో సినిమాల్లో కూడా నటించిందని ఆవిడ చెల్లెలు కూడా చెప్పుకురావడం జరిగింది. ఇక ఈ విషయం ఇప్పుడు తెలుగు మరియు తమిళ సినిమా ఇండస్ట్రీలోని వాళ్ళందరినీ పూర్తి విషాదానికి గురిచేసిందని చెప్పాలి. విషయం తెలిసిన వెంటనే ఇండస్ట్రీకి చెందిన ఎందరో సినీ ప్రముఖులు ఆమె కుటుంబానికి ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తపరిచారు. అదండి అసలు సంగతి. మరి తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ గొప్ప నటీమణిగా, ముఖ్యంగా మన నందమూరి తారక రామారావు గారితో కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు, కమల్ హాసన్ మరియు మన మెగాస్టార్ చిరంజీవి గారి వారితో కలిసి ఎన్నో సినిమాలలో నటించిన ఆ ఒకప్పటి సీనియర్ మోస్ట్ హీరోయిన్ ఇక లేదు. మరి ఇంతటి విషాదం నుండి ఆవిడ కుటుంబ సభ్యులు త్వరగా తేరుకునే గుండె నిబ్బరాన్ని, ఈ గొప్ప నటీమణి ఆత్మకి పరిపూర్ణమైన శాంతిని ఆ దేవుడు అందించాలని మనందరం మనస్ఫూర్తిగా ఆ దేవుడిని వేడుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.